ఆరు గ్యారంటీలకు పంగనామం పెట్టిన కాంగ్రెస్ సర్కార్ లోక్సభ ఎన్నికల వేళ మరోసారి మోసం చేసేందుకు ప్రజల ముందుకు వస్తోందని భారాస నేత కేసీఆర్ విమర్శించారు. తనను తిట్టడమే పనిగా పెట్టుకున్న సీఎం జైలుకు పంపిస్తామంటున్నా దేనికే భయపడే ప్రసక్తే లేదన్నారు. భారాస ఎంపీని గెలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి హామీలు అమలయ్యేలా పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మిర్యాలగూడలో భారాస అధినేత కేసీఆర్ బస్సు యాత్ర నిర్వహించారు. కాంగ్రెస్ నేతలు ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించారని మండిపడ్డారు. సాగర్ ఆయకట్టు కింద పంటలను ఎండబెట్టారని ఆక్షేపించారు. రైతు బంధులో దగా చేశారని, రైతు బీమా ఉంటుందో ఊడుతుందో తెలియదన్నారు. మిషన్ భగీరథను కూడా నడపలేని పరిస్థితి ఉందని విమర్శించారు. ఆరు గ్యారంటీలకు పంగనామం పెట్టి కాంగ్రెస్ నేతలు తనను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు.
అన్ని అబద్ధాలు చెప్తూ శ్వేతపత్రాలు విడుదల చేసి ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగబెట్టి 6 హామీలకు పంగనామం పెట్టి ఈరోజు చేతులు ఎత్తేసి అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మళ్ళీ మీ ముందుకొచ్చి మళ్ళా ఓట్లు అడుగుతా ఉంది. కేసీఆర్ ఆనవాళ్ళ లేకుండా చేస్తామంటారు, కేసీఆర్ తీసుకుపోయి చెర్లపల్లి జైలు వేస్తామంటారు. ఈ జైళ్లకు తోకమట్ట కేసీఆర్ భయపడతాడా? అట్లా భయపడితే తెలంగాణ వచ్చేదా? నీ పేగులు తీసి మెడలేసుకుంటాం, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతాం. ఇదా భాష? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష. మిమ్మల్ని పండబెట్టి తొక్కుతాం, ఇదే భాషనా? ఒక ముఖ్యమంత్రి నుంచి ఆశించేది ఇదేనా?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ అమలు కావాలంటే లోక్సభ ఎన్నికల్లో భారాస అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
ఈ పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తేనే బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి అన్ని కార్యక్రమాలు అమలు చేపిస్తాం. ఆ బాధ్యత నాది. బీఆర్ఎస్ కు బలమిస్తే అది తెలంగాణ ప్రజల బలమైతది, తెలంగాణ ప్రజల శక్తి అవుతుంది. మీ తరఫున ఈ ప్రభుత్వం మెడలు వంచగలుగుతాం, అన్ని విధాలుగా సాధించగలుగుతాం. ఇవాళ 10-12 ఎంపీలు మనం గెలిస్తే తెలంగాణలో భూమి ఆకాశం ఒకటి చేసేంత పోరాటం చేస్తాను నేను మనవి చేస్తా ఉన్నా. మీరిచ్చే బలంతోనే కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ పోరాటం చేయగలుగుతారు, మీకు న్యాయం చేయగలుగుతారు, హామీలు అమలు చేయించగలుగుతారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచగలుగుతారు, రైతులకు న్యాయం జరుగుతుంది, కరెంటు చక్కగా వస్తుంది.